హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అవినీతి వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. తీగ లాగే కొద్దీ డొంక కదులుతుండటంతో ఏకంగా హెచ్సిఏ ప్రక్షాళన డిమాండ్ తెరపైకొచ్చింది. ఈ నినాదం ఇప్పుడు తెలంగాణలోని జిల్లాలకి పాకింది. పొలిటికల్ ఎంట్రీకి ఛాన్స్ లేకుండా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ మాత్రమే ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని యువ క్రికెటర్లు కోరటం ఆసక్తిగా మారుతోంది.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
Hyderabad cricket association B C C I bylaws ప్రకారం తెలంగాణ క్రికెట్ అసోసియేషన్, కానీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ గానే చలామణి అవుతుంది. అయితే పేరుకు తగ్గట్లే హెచ్సిఏ హైదరాబాద్కే పరిమితమైపోయింది. తెలంగాణ రాష్ట్రమంతా అన్ని ప్రాంతాలపై దృష్టి పెట్టి క్రికెటర్లను ప్రోత్సహించాల్సిన హెచ్సిఏ హైదరాబాద్ను వీడకుండా గ్రామీణ ఆటగాళ్లకు తీవ్ర అన్యాయం చేస్తున్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే హెచ్సిఏ అవినీతి డొంక కదులుతుండటంతో తెలంగాణ క్రికెటర్ అసోసియేషన్ ఆశలు ఊపిరిపోసుకుంటున్నాయి. కొంతమంది నేతల తీరుతో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ గుర్తింపునకు అడ్డంకులు ఏర్పడ్డాయన్నారు మాజీ ఎమ్మెల్యే టీసీఏ ప్రెసిడెంట్ ఎండల లక్ష్మీనారాయణ. రూరల్ క్రికెటర్ల గురించి ప్రశ్నిస్తున్న టీసీఏకి మెంబర్షిప్ ఇవ్వకుండా మొండికేసిందని, ఫలితంగా జిల్లాల్లోని క్రీడాకారులకు అన్యాయం జరుగుతోందని చెప్పారు లక్ష్మీనారాయణ.
తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ గుర్తింపుకు అసోసియేట్ మెంబర్షిప్ ఇవ్వడానికి కోర్టు డైరెక్షన్ మీద కూర్చున్నా కూడా తెలంగాణ ఉద్యమకారులమని చెప్పుకునేటువంటి వీళ్ళ కారణంగా ఇవాళ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ గుర్తింపు పెండింగ్లో ఉండడానికి వీళ్ళ కుట్రలు కారణం అని చెప్పి, అయినా మా లీగల్ ఫైట్ ఏదైతే ఉందో అది కొనసాగుతున్నది.
ఇప్పటికైనా హెచ్సీఏ గుర్తింపును రద్దు చేసి టీసీఏకి గుర్తింపివ్వాలన్నారు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి గురువారెడ్డి. విజయవంతమైన క్రికెట్ అసోసియేషన్లతో పోల్చితే హెచ్సీఏ అంత దుర్మార్గమైన అసోసియేషన్ దేశంలో ఎక్కడా లేదన్నారు.
పిల్లల భవిష్యత్తు గత పది పదకొండు సంవత్సరాల నుంచి నష్టపోతున్నది వల్ల ఏజ్ బార్ అయిపోతున్నది, ఏజ్ రూపంలో నష్టపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా టీసీఏ గుర్తింపిస్తే టీసీఏ పిల్లలు, గ్రామీణ ప్రాంతాల నుంచి పిల్లలు ఐపీఎల్లో, ఇండియన్ టీంలో ఆడడానికి, ప్రపంచవ్యాప్తంగా వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది.
హెచ్సీఏ తీరుతో తెలంగాణ క్రీడాకారులకు తీవ్ర అన్యాయం జరిగిందంటున్నారు తెలంగాణ జిల్లాల్లోని యువ క్రికెటర్లు. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితులు రావాలంటే హెచ్సీఏ పేరును తెలంగాణ క్రికెట్ అసోసియేషన్గా మార్చాల్సిందే అన్నారు వరంగల్కు చెందిన యువ క్రికెటర్ రామ్మూర్తి.
ఏదైతే ప్రోద్బలం, అదేవిధంగా హెచ్సిఏ నుంచి కొంచెం ఫండ్ అది ఇది వస్తే అయ్యేది ఉండే. కానీ ఏదైతే దీన్ని పట్టుకొని క్రికెట్ ఆడుకునే క్రికెట్ను వాడుకున్నారు చాలా సంవత్సరాలు, అంతే తప్ప కానీ క్రికెట్కు చాలామంది ఏదైతే చేసింది ఏం లేదు. హెచ్సిఏ పేరు కూడా మారవాలని, అదేవిధంగా ఏదైతే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్గా మారవాలని, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే వీళ్ళు మొత్తం కంప్లీట్గా అసోసియేషన్ ఉన్నాయో వాటిని కాపాడుకోవాలి, అదే పాటు ఆటగాళ్ళను కూడా ముందు తీసుకురావాలని.
మొత్తంగా హెచ్సీఏ ప్రక్షాళన నినాదం తెలంగాణ వ్యాప్తంగా మారుమోగుతోంది. హెచ్సీఏని రద్దు చేసి రాజకీయ ప్రాతినిధ్యం లేని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ మాత్రమే ఉండాలని టీసీఏ టీంతో పాటు మాజీ క్రికెటర్లు, యువ క్రికెటర్లు నినదిస్తున్నారు.